ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, ప్రతి ఊరు ఊరు అన్ని కూడా తిరుగుతూ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, ప్రజలు తీసుకోవాల్సినటువంటి ఆరోగ్యం మీద పట్ల జాగ్రత్తలు, పరిసరాల పరిశుభ్రత మీద మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రోజా నోట ఈ పూట ఒక చక్కని పాట.
ప్రజాపాలనొచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా. ప్రజాపాలనొచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయహస్తమిచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయహస్తం ఇచ్చే రంగన్నరో మల్లన్నరా.
సంక్షేమ పథకాలు అర్హులకందించ, ఇచ్చిన హామీలు నెరవేర్చ కదలింది.
ఇచ్చిన హామీలు నెరవేర్చగదిలింది, ఇచ్చిన హామీలు నెరవేర్చగదిలింది.
ఉక్కు సంకల్పంతో ధైర్యాన్ని ఇచ్చేను, ఇంటింటికే వెలుగు పల్లెకు తెచ్చేను.
ఇంటింటికి వెలుగు పల్లెకు తెచ్చేను, ఇంటింటికి వెలుగు పల్లెకు తెచ్చేను.
పేదల సర్కారు రంగన్నరో మల్లన్నరా, పేదల సర్కారు రంగన్నరో మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
అర్హులైన నిరుపేదలందరికీ ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినది.
ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినది, ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినది.
5 లక్షల నుండి 6 లక్షల వరకు ఇల్లు కట్టేందుకు సాయం ఇస్తానంది.
ఇల్లు కట్టేందుకు సాయమిస్తానంది, ఇల్లు కట్టేందుకు సాయమిస్తానంది.
గృహజ్యోతి పథకముతో రంగన్నరా మల్లన్నరా, ఇంటింటికి వెలుగొచ్చే రంగన్నరా మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
మహిళలందరికీ ఉచిత ప్రయాణము, 500కే వంట గ్యాసు ఇచ్చే.
500కే వంట గ్యాసు ఇచ్చే, 500కే వందలకే వంట గ్యాసు ఇచ్చే.
అర్హత కలిగిన అక్క చెల్లెళ్లకు 2500 సర్కారు ఇస్తుంది.
2500 సర్కారు ఇస్తుంది, 2500 సర్కారు ఇస్తుంది.
మహాలక్ష్మి పథకము వచ్చిందిరో చెల్లెళ్లకు, మహిళలకు ఆనందం ఇచ్చిందిరో అక్కలకు.
వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
రైతుల కండంగా ఉచిత కరెంట్ ఇచ్చి రైతు కళ్ళల్లో ఆనందము చూసే.
రైతు కళ్ళల్లో ఆనందము చూసే, రైతు కళ్ళల్లో ఆనందము చూసే.
ప్రతి ఎకరానికి 15,000, కౌలు రైతన్నకు 12,000.
కౌలు రైతన్నకు 12,000, కౌలు రైతన్నకు 12,000.
రైతు భరోసాతో రంగన్నరో మల్లన్నరా, రైతు రాజయ్యే రంగన్నరో మల్లన్నరా. ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా. ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తమిచ్చే రంగన్నరో రంగన్నరా. ప్రజాపాలనొచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా. ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.